తమిళనాడులోని పళని మురుగన్ ఆలయానికి భక్తులు పోటెత్తారు. thaipusam వేడుకలకు పెద్ద సంఖ్యలో తరలి వచ్చారు. కిలోమీటర్ల మేర క్యూ లైన్ నెలకొంది. మనం ten TV స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. thaipusam వేడుకలకు తమిళనాడులోని పళని మురుగన్ ఆలయానికి భక్తులు భారీగా పోటెత్తారు. పూర్తిగా రహదారిలో ఆ వీధులన్నీ కూడా భక్తులతో కిక్కిరిసిపోయి అక్కడ మనకు కనిపిస్తూ ఉంది. పళని మురుగన్ ఆలయానికి కొన్ని కిలోమీటర్ల నుంచి పాదయాత్రగా కూడా భక్తులు వెళ్తూ ఉంటారు. thaipusam వేడుకకు పెద్ద సంఖ్యలో అక్కడికి తరలి వచ్చారు. కొన్ని కిలోమీటర్ల మేర అక్కడ క్యూ లైన్ అనేది నెలకొంది. ten TV స్క్రీన్ పైన చూడొచ్చు. ఆలయం లోపల వెలుపల అలాగే ఆలయం చుట్టూ ఉన్న పరిసరాల్లో కూడా పూర్తిగా వీధులు అన్ని కూడా భక్తులతో కిక్కిరిసిపోయి మనకు కనిపిస్తూ ఉన్నాయి. thaipusam వేడుకలకు తమిళనాడులోని పళని మురుగన్ ఆలయానికి భక్తులు భారీగా అక్కడికి తరలి వస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఆ పళని స్వామి ఆలయానికి వచ్చేందుకు కూడా కొంతమంది కొన్ని గ్రామాల నుంచి వారి వారి సొంత ఊళ్ళ నుంచి కూడా ఆ రథంతో పాదయాత్రగా పళని మురుగన్ ఆలయానికి వస్తూ ఉంటారు. అంటే వాళ్ళు కొన్ని రోజులు ముందే ఆ పాదయాత్ర ప్రారంభించి పాదయాత్రగా పళని మురుగన్ ఆలయానికి వారు చేరుకుంటారు. పూర్తిగా కూడా ఆలయ ప్రాంతాలు అలాగే ఆ పరిసర ప్రాంతాలు చుట్టుపక్కల అన్ని కూడా ఆ వీధులన్నీ కూడా భక్తులతో కిక్కిరిసిపోయి మనకు కనిపి కనిపిస్తూ ఉన్నాయి. తైపూస వేడుకకు భక్తులు అధిక సంఖ్యలో అక్కడికి తరలి వస్తున్నారు. అందుకు తగిన ఏర్పాట్లు కూడా ఆలయ అధికారులు చేశారు. అయినప్పటికీ కూడా భక్తుల రద్దీ మాత్రం ఇంకా అంతకంతకు పెరుగుతోందని మనం చెప్పుకోవచ్చు. thaipusam వేడుకకు తమిళనాడులో అంటే ఇదొక పెద్ద పండుగగా వారు భావిస్తారు. ఈ వేడుకకు తమిళనాడులో అలాగే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో ఈ వేడుకకు భారీగా తరలి వస్తూ ఉంటారు. మనం ten TV స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. పూర్తిగా ఆ ఆలయ పరిసర ప్రాంతాలు అలాగే అక్కడి వీధులన్నీ కూడా భక్తులతో ఏ విధంగా నిండిపోయి మనకు కనిపిస్తూ ఉన్నాయో మనం క్లియర్గా ten TV స్క్రీన్ పైన చూడొచ్చు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అక్కడ ఆ భక్తుల రద్దీ ఏ విధంగా ఉంది, అంటే ఎంత సంఖ్యలో భక్తులు అక్కడికి వెళ్తూ ఉన్నారు ఆలయానికి అన్నది కూడా మనం చూడొచ్చు. పళని మురుగన్ ఆలయానికైతే భక్తులు భారీ సంఖ్యలో పోటెత్తుతూ ఉన్నారు. వాస్తవానికి అంటే ఇవాళ తైపూస వేడుకకు అయితే అనేక మంది భక్తులు అక్కడికి తరలి వస్తున్నారు. వాస్తవానికి ముందుగానే అంటే కొన్ని రోజుల ముందు నుంచి ఈ వేడుకకు చాలా మంది సుదూర ప్రాంతాల నుంచి కూడా పాదయాత్రగా వెళ్తూ ఉంటారు. అంటే పళని మురుగన్ ఒక రథంతోటి రథయాత్రగా, శోభాయాత్రగా వాళ్ళంతా కూడా డప్పు చెప్పులతోటి పాదయాత్రగా నడిచి స్వామివారి దగ్గరికి వెళ్తూ ఉంటారు. అదే విధంగా అనేక మంది కూడా వారి వారి సొంత గ్రామాలు, సుదూర ప్రాంతాల నుంచి కూడా పాదయాత్రగా అక్కడికి వస్తారు. ఇవాళ తైపూస వేడుకకు అధిక సంఖ్యలో భక్తులు పళని మురుగన్ ఆలయానికి తరలి వచ్చారు. మనం ten TV స్క్రీన్ పైన చాలా క్లియర్ గా చూడొచ్చు. ఆ ఆలయం వీధులు, పరిసర ప్రాంతాలు అన్నీ కూడా, అంటే అక్కడ వీధులు ఎక్కడా మనకు కనిపించే పరిస్థితి లేదు. పూర్తిగా కూడా భక్తులతో నిండిపోయి కిటకిటలాడుతున్న విజువల్సే మనకు కనిపిస్తున్నాయి. తమిళనాడులోని పళని మురుగన్ ఆలయానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇవాళ తైపూస వేడుకకు భక్తులు అక్కడికి భారీ సంఖ్యలో తరలి వచ్చారు. మనం ten TV స్క్రీన్ పైన చూడొచ్చు. ఆలయం లోపల అలాగే ఆలయం పరిసర ప్రాంతాలు, అక్కడి వీధులన్నీ కూడా పూర్తిగా భక్తులతో నిండిపోయి కిక్కిరిసిపోయినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వేడుకకు వచ్చేందుకు, అంటే ఆలయానికి వచ్చేందుకు సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు అనేక మంది తరలి వస్తూ ఉంటారు. అలాగే చాలా మంది కూడా వారి ఊర్లో నుంచి పాదయాత్రగా స్వామిని రథోత్సవం లాగా శోభాయాత్రగా తీసుకొస్తూ ఉంటారు. సుదూర ప్రాంతాల నుంచి కాలినడకన స్వామివారి ఆలయానికి చేరుకుంటారు. ఈ ఆలయ మార్గంలో కూడా డప్పు చెప్పులతోటి, భక్తి నామస్మరణతోటి పళని మురుగన్ ఆలయానికి వారు చేరుకుంటారు. తెల్లవారుజాము నుంచి కూడా భక్తుల రద్దీ అన్నది కొనసాగుతోంది. అయితే అంతకంతకు భక్తుల రద్దీ పెరుగుతోంది. స్వామి దర్శనానికి కొన్ని గంటల సమయం పడుతోంది. అలాగే కొన్ని కిలోమీటర్ల మేర కూడా భక్తులు క్యూ లైన్లలో వేచి ఉన్నారు. భక్తుల దర్శనానికి సంబంధించి అయితే అధికారులు ఎక్కడ వారికి ఇబ్బంది లేకుండా దర్శనం సజావుగా సాగేలా కూడా వారు ఏర్పాట్లు చేశారు. అయితే ఇవాళ తైపూస వేడుకకు భక్తులు అధిక సంఖ్యలో అక్కడికి తరలి వస్తూ ఉన్నారు. వేకువజాము నుంచే భక్తులు ఆలయానికి భారీగా పోటెత్తడంతో కొన్ని కిలోమీటర్ల మేర క్యూ లైన్ లో భక్తులు వేచి ఉన్నారు. ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ఎక్కడా ఆ వీధులు కనిపించని కనిపించలేని పరిస్థితి నెలకొంది. పూర్తిగా కూడా ఆ భక్తులతోటి నిండిపోయి ఆ ప్రాంతమంతా కిటకిటలాడుతోంది. తమిళనాడులోని పళని మురుగన్ ఆలయానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అంటే ఆ సుదూర ప్రాంతాల నుంచి, తమిళనాడు నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి కూడా స్వామిని దర్శించుకునేందుకు ఆ భక్తులు వస్తూ ఉంటారు. చాలా మంది కూడా వాళ్ళ సొంతూర్ల నుంచే స్వామిని ఒక రథయాత్రలో, శోభాయాత్రగా స్వామివారిని పాదయాత్రగా తీసుకువస్తూ ఉంటారు ఆలయానికి. ఈ విధంగా వారు సంబరాలు చేసుకుంటారు. ఇవాళ తైపూస వేడుకకు భారీ సంఖ్యలో తమిళనాడులోని పళని మురుగన్ ఆలయానికి భక్తులు పోటెత్తారు.
తమిళనాడులోని పళని మురుగన్ ఆలయానికి భక్తులు భారీ సంఖ్యలో అక్కడికి తరలి వచ్చారు. తైపూస వేడుకకు అధిక సంఖ్యలో తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయానికి తరలి వస్తున్నారు స్వామిని దర్శనం చేసుకునేందుకు. దీంతో అక్కడ పూర్తిగా కూడా కొన్ని కిలోమీటర్ల మేర భక్తులు క్యూలలో వేచి ఉన్నారు. ఆలయం లోపల పరిసర ప్రాంతాల్లో కూడా వీధులన్నీ భక్తులతో కిక్కిరిసిపోయి కనిపిస్తున్నాయి.